Adilabad జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో మొహర్రం దస్వీ చివరి రోజు సందర్భంగా కర్వల మొగలాలి బచ్చేవాలి గుండు సవారీలకు కులమతాలకు అతీతంగా హిందువులు, ముస్లింలు ప్రత్యేక పూజలు చేశారు. మధ్యాహ్నం ఈ సవారీలను నియమ నిష్టలతో ఎత్తుకొని సవారీ బంగ్లా ప్రాంగణంలో ఊరేగించడం జరిగింది. చివరి రోజున ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు మరియు పెద్ద ఎత్తున హిందూ, ముస్లిం మహిళలు, యువతి యువకులు, మగవారు, వృద్ధులు రావడం జరిగింది. నిర్వాహకులు చక్కటి ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టారు.